దర్శకధీరుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న cinema Varanasi. Pan world action adventurous గా తెరకెక్కుతోన్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ రోల్లో కనిపించనున్నారు. రీసెంట్ గా ఈ సినిమా నుంచి ఓ 3 నిమిషాల వీడియోను రిలీజ్ చేసి ఆ వీడియోతో టాలీవుడ్ లోనే కాకుండా ప్రపంచం మొత్తం దాని గురించి మాట్లాడుకునేలా చేశారు మన రాజమౌళి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. 2027 సమ్మర్లో వారణాసి సినిమా రిలీజ్ అవుతుందని జక్కన్న చెప్పినప్పటికీ ఆ విషయం నమ్మేలా లేదని కొందరు అంటున్నారు. అయితే సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా ప్రపంచం మొత్తం దానికోసం తెలుగు సినిమా వైపు చూడడం ఖాయమని అందరూ నమ్ముతున్నారు. రిలీజ్కి ఇంకో ఏడాది పైగానే టైం ఉన్నప్పటికీ ఆ సినిమా పైన 3 నిమిషాల వీడియో ఎంతో ఆసక్తిని, అంచనాలను పెంచేసింది. వారణాసి సినిమాకు ముందు 1000 కోట్ల బడ్జెట్ను అనుకున్నారని, కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో దాన్ని 1200 కోట్లకు పెంచినట్టు తెలుస్తోంది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో కేఎల్ నారాయణతో పాటు రాజమౌళి కొడుకు ఎస్ఎస్ కార్తికేయ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. వారణాసి సినిమాతోనే కార్తికేయ మొదటిసారి నిర్మాతగా మారుతున్నారు. తన కొడుకు కార్తికేయ కూడా నిర్మాత కావడంతో రాజమౌళి సినిమా బడ్జెట్ విషయంలో ఎక్కడా రాజీ పడ్డం లేదని తెలుస్తోంది. RRR తర్వాత నుంచి రాజమౌళి ఈ సినిమా కోసమే కష్టపడుతూ ఉన్నారు. ఎంతో కాలంగా ఈ స్క్రిప్ట్ పైనే వర్క్ చేసి దాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లిన రాజమౌళి ఈ మూవీ కోసం ఎంత రెమ్యూనరేషన్ తీసుకోబోతున్నారనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. జక్కన్న ఏ సినిమా చేసినా సరే అందులో ఆయన ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయి వర్క్ చేస్తుంది. అందుకే ఫ్యామిలీ ప్యాకేజ్ కింద రాజమౌళి నెలకి ఇంత చొప్పున కనీస జీతం తీసుకొని సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం వచ్చే లాభాల్లో 50% తీసుకోవడం రాజమౌళికి అలవాటు. ఇప్పుడు వారణాసి సినిమాకు కూడా రాజమౌళి అదే ఫార్ములాని ఫాలో అవుతున్నారని తెలుస్తోంది. మహేష్ బాబు కూడా ఈ సినిమాకు ఏడాదికి ఇంత చొప్పున సినిమా పూర్తయ్యే వరకు తీసుకుని మిగిలింది రిలీజ్ తర్వాత లాభాల్లో షేర్ తీసుకుంటారని చెప్పారని తెలుస్తోంది. వారణాసి హిందూ సాంస్కృతి సాంప్రదాయాల్లో ఎంతో ప్రాముఖ్యమున్న ఆధ్యాత్మిక నగరం పేరు. ఇప్పుడు ఈ పేరును సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా దర్శక ధీరుడు ss రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న గ్లోబల్ లెవెల్ సినిమాకు టైటిల్గా ఖరారు చేశారు. దీంతో జక్కన్న ఎటువంటి సినిమా తీస్తాడోనని అందరిలో కూడా ఆసక్తి నెలకొంది. ఇక టైటిల్ రివీల్ వీడియో చూశాక బడ్జెట్ గురించి డిస్కషన్ సైతం మొదలైంది. ఈ మేరకు ఇండస్ట్రీలో కొంత చర్చ నడుస్తోంది. అందులో నిజమెంత, అసలు విషయం ఏంటి అనేది చూస్తే వారణాసి బడ్జెట్ 1000 కోట్ల రూపాయలకు పైగా అని ప్రచారం జరుగుతోంది. ఓ అడుగు ముందుకు వేసిన కొందరు 1200 నుంచి 1300 కోట్ల రూపాయల మధ్య బడ్జెట్ ఉంటుందని, నిర్మాణ వ్యయం అంత అవ్వచ్చని రాజమౌళి లెక్క కట్టినట్టు టాక్. అయితే అసలు విషయం అది కాదు. ఇప్పటి వరకు వారణాసి సినిమా బడ్జెట్ లెక్కలు వేయలేదట.
సుమారు 1000 కోట్ల రూపాయలు అవుతుందని ప్రాథమిక అంచనా. అంతకు మించి కావచ్చని, తనకు బడ్జెట్ విషయంలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని దుర్గా ఆర్ట్స్ అధినేత కేఎల్ నారాయణకు రాజమౌళి చెప్పారట. ఆయన తనయుడు ఎస్ఎస్ కార్తికేయకు చెందిన షోయింగ్ బిజినెస్ కూడా నిర్మాణ భాగస్వామ్యంగా కావడంతో బడ్జెట్ విషయంలో రాజీ చెందే ప్రసక్తే లేదు. క్వాలిటీ పరంగా అస్సలు తగ్గకూడదని భావిస్తున్నారట. మరి హీరో మహేష్ బాబు రెమ్యునరేషన్ ఎంత అంటే ఏడాదికి ఇంత చొప్పున సినిమా కంప్లీట్ అయ్యే వరకు కొంత ఇవ్వాలని ఒప్పందం చేసుకున్నారట. విడుదలైన తర్వాత చూసుకుందామని మహేష్ బాబు చెప్పారట. అది సంగతి. రాజమౌళి ఫ్యామిలీ, మహేష్ బాబు మినహా మిగతా ఆర్టిస్టులందరికీ సినిమాకి ఒక అమౌంట్ని ఫిక్స్ చేశారట. ఆ లెక్కల ప్రకారం వాళ్లకు రెమ్యునరేషన్ ఇస్తారు. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ రోల్ చేస్తున్న ఈ సినిమాను 2027 వేసవిలో విడుదల చేయనున్నట్లు చెప్పిన సంగతి తెలిసిందే.